హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఆయుర్వేదంలో ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అయినటువంటి కామదూద రస్ గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. అంటే కామదూద రస్ అంటే ఏమిటి, దాని యొక్క ప్రయోజనాలు చెప్పడం అనేది జరుగుతుంది. సో ఈ కామదూద రస్ అనేది మొత్తంగా 6 రకాల ఇంగ్రీడియంట్స్తో దీన్ని తయారు చేయడం జరుగుతుంది. అంటే ఇందులో ఒకటి తిప్పసత్తు, దీన్నే గిలోయ్ సత్తు అంటారు. తిప్పసత్తులో 5 రకాల భస్మాలను భావన చేసి తయారు చేస్తే అయ్యేదే కామదూద రస్. అందులో ఒకటి ప్రవల్ పిష్టి అని, ఇంకొకటి ముక్తసుక్తి పిష్టి అని, కపర్దక్ భస్మం అని, శంఖ భస్మం అని, తర్వాత స్వర్ణ గరికం అని చెప్పేసి ఈ 5 రకాల భస్మాలను తిప్పసత్తులో భావన చేసి దీన్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. ఇక ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్నారు ఇక్కడ కామదూద రస్ ముక్తియుక్త అని చెప్పేసి ఇక్కడ ఇది ఇందులో అంటే అంతకుముందు కామదూద రస్ తయారు చేసేటప్పుడు ఈ గిలోయ్ సత్తులో అంటే తిప్పసత్తులో 5 రకాల భస్మాలు యాడ్ చేసి తయారు చేసేవారు. ఇప్పుడు కొత్తగా ఇంకొకటి ఈ ముక్త పిష్టి అనేది యాడ్ చేసి తయారు చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఇది మొత్తంగా 7 రకాల ఇంగ్రీడియంట్స్ల కలయిక ఈ కామదూద రస్గా తయారు చేయడం అనేది జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది ప్రొడక్ట్ పతంజలి వారిది దివ్య ఫార్మసీ. మీకు ఏది అవైలబుల్గా, ఏది ఈజీగా, ఏది తక్కువ రేట్లో దొరికితే అది తీసుకోవచ్చు. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నట్టుగా అనేక రకాల కంపెనీలు వీటిని, అంటే ఇక్కడ మనకు దివ్య ఫార్మా వాళ్ళు పౌడర్ ఫామ్లో ఇస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారా పౌడర్, ఇది మీకు అంటే టాబ్లెట్ ఫామ్లో కూడా దొరుకుతాయి. ఇక ఇక్కడ చూడండి, ఇది ఇండికేషన్ అనేది యూస్ఫుల్ ఇన్ హైపర్ ఆసిడిటీ, అంటే ఎవరికైతే పులి త్రేన్పులు, ఆమ్లపిత్తం అధికంగా ఉంటుందో వారికి, మరియు పెప్టిక్ డ్యూడోనల్ అల్సర్ అంటే పొత్తి కడుపులో మరియు కడుపులో పుండ్లు ఉన్నవారికి, తర్వాత అండ్ అదర్ గ్యాస్ట్రిక్ డిసార్డర్స్ అంటే గ్యాస్ట్రిక్ సంబంధ సమస్యలు ఉన్నవారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది అని ఇక్కడ వారు ఇండికేషన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం ఈ నేను ఇందాక చెప్పినట్టుగా ఈ సమస్యలే కాదు, ఇది త్రిదోషాలైన వాత, పిత్త, కఫ దోషాలను బ్యాలెన్స్ చేస్తుంది, శరీర అధిక వేడిని తగ్గిస్తుంది, శరీరం నుండి అంటే శరీరంలోని ఎక్కడి నుండైనా రక్తం పోతూ ఉంటే, అంటే ముక్కు నుండి కానీ, ముడ్డి నుండి కానీ, యోని అంటే ఎవరికైతే అధిక ఋతు రక్తస్రావం సమస్య ఉంటుందో వారు కానీ దీన్ని తీసుకోవచ్చు. అంటే ఆడవారిలో అధిక ఋతు రక్తస్రావం ఎవరికైతే పడుతుందో సో అలాంటి వారు కూడా ఈ యొక్క కామదూద రసను తీసుకోవచ్చు. శరీర వేడి వల్ల కలిగే తలనొప్పి, ఇంకా ఇతర నొప్పులు కానీ, అంటే భుజాల నొప్పి కానీ, ఇలా అనేక రకాల శరీర వేడి వల్ల కలిగే అనార్థాలను దూరం చేస్తుంది. ఇక నేను మీకు ఈ కామదూద రస్ని ఏ ఏ సమస్యల్లో ఏ అనుపానాలతో ఎంత మోతాదులో వాడవచ్చు అనేది కూడా నేను వేరే ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.